ఈ సృష్టిలో ఎన్నో రకాల జీవులు ఉన్నాయి. అన్నింట్లోకెల్లా మనిషి భిన్నంగా జీవిస్తున్నాడు. ప్రకృతికి అనుగుణంగా కాకుండా తనకు నచ్చినట్టుగా జీవించటంలో కొన్ని అపశృతులు కూడా చవిచూడాల్సి ఉంటుంది. అలాంటి వాటికి తరుణోపాయాలు కొన్ని ఇక్కడ మీకు ప్రస్తావించటం జరుగుతుంది. మానవుడు జీవితంలో అలవాట్లు అనేవి ముఖ్య భూమికను పోషిస్తాయి. ముఖ్యంగా సనాతన భారతీయ ధర్మం ప్రకారం ప్రతిరోజు కూడా వేకోజామునే నిద్రలేచి కొన్ని పనులు చేసినట్లయితే ఎంతో మంచి జరుగుతుంది. ఉదయాన్నే గోమాతను సేవించటం, దైవారాధన చేయడం వంటి మంచి పనుల వల్ల ఎలాంటి అశుభాలు జరగవు. మనిషి తనదైన జీవితంలో అలవాట్లు అనేవి కీలక పాత్ర పోషిస్తాయి. ఎందుకని అంటే మన అలవాట్లపైనే మన వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. మంచి అలవాట్లతో జీవితంలో వచ్చిన కష్టాలను సులభంగా ఎదుర్కొంటే, చెడు అలవాట్లతో జీవితాన్ని నాశనం చేసుకునే ప్రమాదం ఉంటుంది. అంతేకాదు, ఒక మంచి పని వ్యక్తిని ఉన్నత హోదాకి తీసుకువెళితే అదే చెడు అలవాటు మనిషిని అధవ పాతాళానికి తొక్కేస్తుంది. అందుకే మన శాస్త్రాలు, పురాణాలు చెప్పిన దాని ప్రకారం ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలి అంటారు. జీవితం శుభంగా సమస్యలు లేకుండా ఉండేందుకు ముఖ్యంగా 5 అలవాట్లను తప్పనిసరిగా పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఉదయాన్నే ఈ మంత్రాన్ని మీరు జపించాల్సి ఉంటుంది. సాధారణంగా వేకోజామునే నిద్రలేవటం ఎంతో మంచి అలవాటు. ఈ అలవాటు ఎప్పుడు పాటించేవారికి ఎలాంటి చెడు ప్రభావాలు ఉండవు. ఉదయాన్నే కళ్ళు తెరవగానే రెండు చేతుల్ని జోడించాలి. అరచేతిని చూస్తూ ఈ మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. కరాగ్రే వసతి లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితః గౌరీ ప్రభాదే కరదర్శనం అనే మంత్రాన్ని పాటించాలి. దీని అర్థం ఏమిటంటే మన అరచేయి పైభాగాన లక్ష్మీదేవి ఉంటుంది, మధ్య భాగంలో సరస్వతి, చివరి భాగంలో గౌరీదేవి. ఈ ముగ్గురు అమ్మవార్లు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్లోకాన్ని చదువుకొని తన రెండు చేతులని కళ్లకు అద్దుకోవాలి. ఈ మంత్రం చదువుకుంటూ చేతులతో ముఖాన్ని నిదానంగా తుడుస్తూ కళ్లను తెరిచి అరచేతుల్ని చూడాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు చక్కటి వృత్తిని సాధిస్తారు. మనల్ని మోస్తూ మనం ఏం చేసినా భరిస్తూ ఉండే అమ్మలాంటి భూమాతకు కృతజ్ఞతగా ఉదయాన్నే నిద్ర నుండి లేచిన తర్వాత మన పాదం భూమిపై మోపే సమయంలో భూమికి నమస్కరించడం అనేది మర్చిపోకూడదు. ధర్మశాస్త్రాల ప్రకారం ఇలా చేయడం వలన భూమాత నుండి ప్రత్యేకంగా ఆశీర్వాదాలు పొందుతాం అని చెబుతారు. ఫలితంగా దైనందిన జీవితంలో సంతోషంతో పాటు సంపద కూడా పెరుగుతుంది. అందుకే ఉదయాన్నే లేవగానే భూమికి నమస్కారం చేయటం మర్చిపోవద్దు. ఉదయం లేవగానే పాత పద్ధతిలో చాలా మంది చేసే పని ఏంటంటే అద్దంలో ముఖాన్ని చూసుకోవటం కానీ, ప్రస్తుత కాలంలో నిద్ర నుండి లేవగానే పక్కనే ఉన్న మొబైల్ ఫోన్ని చూడటం ఎక్కువ మంది చేస్తున్నారు. వాస్తవానికి ఫోన్ అనేది పడక గదిలో ఉండనే కూడదు. కళ్లకు మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు.
మీ జ్ఞాపక శక్తిని హరించి వేస్తుంది. ఈ అలవాటుకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఇలా చేసినప్పుడు నెగటివ్ ఎనర్జీ మనల్ని నియంత్రణలో పెట్టుకుంటుంది. ఇందుకు బదులుగా ఉదయాన్నే లేచి ముఖాన్ని పరిశుభ్రంగా కడుక్కొని ఇంట్లో ఉన్న భగవంతుని రూపాన్ని చూడండి. గోసేవ అంటే గోమాతకు ఆహారం పెట్టాలి. గోమాత ప్రదక్షిణ వలన ముక్కోటి దేవతలను కొలిచిన పుణ్యం లభిస్తుంది. ఆవుని పూజించటం వలన ఎన్నో విధాల మంచిది అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆవుని సేవిస్తే శ్రీ మహాదేవిని కొలిచినట్టే అని భారతీయుల ప్రగాఢ విశ్వాసం. మనం తీసుకునే ఆహారంలో కొంత భాగంగా భావించి గోమాతను మన కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తిగా తలచి ఆవుకు కొంత గ్రాసం తినిపిస్తే ఎంతో మేలు జరుగుతుంది. ఆవు పేడతో కల్లాపి చల్లితే క్రిమికీటకాలు అనేవి రావు. ఇంట్లోకి దేవతలకు ఆహ్వానం పలికినట్టే అవుతుంది. ఫలితంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారు. అలాగే ఒక పాత్రలో కొంత ధాన్యాన్ని, నీళ్లను కాకులు లేదా పక్షులకు పెడుతూ ఉండాలి. ఇలా చేయటం వలన కూడా జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. ఎలాంటి శత్రుభయాలు ఉండవు. ప్రాతః స్మరామి. మన ధర్మశాస్త్రాల ప్రకారం అత్యంత పవిత్రమైన వారు ఎవరు? తల్లిదండ్రుల తర్వాత విద్య నేర్పిన గురువులు, కులదైవం. జీవితంలో ఎల్లప్పుడూ కూడా మేలును కోరుతూ దిశానిర్దేశం చేసే జ్యోతిష పండితుణ్ణి, ఆపదలో ఆదుకున్న వారిని, మనసుకు నచ్చిన వారిని గుర్తుకు తెచ్చుకుని వారి పేర్లను తలుచుకోవాలి. వారి యోగక్షేమాలను కోరుకోవాలి. ఇలా తలుచుకోవడం వలన ఆ రోజంతా కూడా శుభంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజు ఎలాంటి దోషాలు లేకుండా మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. జాతక చక్రాల్లో ఎలాంటి దోషాలు, పాపాలు ఉన్నా ఈ అలవాటు వలన నశిస్తాయి. ఇవన్నీ కూడా మన పెద్దలు ఆచరించి మంచి ఫలితాలు పొందిన అలవాట్లే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మంచి అలవాట్లను అలవర్చుకుని మంచి ప్రయోజనాలు పొందండి.